అన్న మొత్తం ఎట్లా చూడొచ్చు? విద్యాశాఖ దగ్గర పెట్టుకున్న పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. ఈరోజు రాష్ట్రం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది నెలలు అయినప్పటికీ మొత్తానికి మానభంగాలు జరుగుతూ ఉన్నది, రోడ్ల మీద మర్డర్లు జరుగుతూ ఉన్నది. ఎట్లా చూడొచ్చు? అంటే విఫలం చెందిందా అంటే ఏమని సమాధానం చెప్తారు?
వంద పర్సెంట్ అండి, వంద పర్సెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం విఫలం చెందింది. ఎందుకంటే విద్యాశాఖ ప్లస్ హోంశాఖ మొత్తం ఈ మన revanthreddy ఆయన దగ్గరనే ఉన్నాయి, ఆయన దగ్గరనే ఉన్నాయి. ఆయన వచ్చినప్పుడు ఏం చెప్పిండు? విద్యాశాఖ విద్యాశాఖ పరిపూర్ణంగా బాగుండాలంటే అది నా దగ్గరనే, ఒక ముఖ్యమంత్రిగా నా దగ్గర పెట్టుకుంటేనే బాగుంటుంది అని చెప్పేసి ఏదో ప్రగల్భాలు పలికిండు. కానీ ఇవాళ చూసుకుంటే విద్యాశాఖ ఎక్కడైనా ఈ గురుకులాల్లో కానీ ఏ ప్రభుత్వ పాఠశాలలు ఏ విధంగా ఉన్నాయనేది స్వయంగా మనం చూస్తుంటే కనబడుతుంది. ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో దాదాపు తెలంగాణలో ఉన్నాయి పంతొమ్మిది దాదాపు పంతొమ్మిది వందల స్కూళ్ళు మూతపడ్డాయి. ఈయన వచ్చిన దానికి, అప్పుడు revanthreddy వచ్చిన దానికి పంతొమ్మిది పంతొమ్మిది వందల స్కూళ్ళు మూతపడ్డాయి అంటే ఈయన పరిపాలన ఎట్లా ఉందో మన అక్షరాల కనబడతా ఉంది. అదేవిధంగా హోంశాఖ చూస్తే రోడ్ల మీద ఒకరినొకరు డైరెక్ట్ వచ్చి పొడుచుకొని చస్తున్నారు. మరి ఈయన ఎక్కడ నిద్రపోతున్నాడు? ఈ సోషల్ మీడియాలో ఇంతగానో వస్తున్నాయి, మరి నా పరిపాలన ఎక్కడ లోపం ఉందని చెప్పి ఎవరైనా ఒక మనసున్న ఎవరైనా దాన్ని సరిదిద్దుకోవాలని చూస్తారు. కానీ ఈ రాష్ట్రాన్ని ఏం చేయాలని వచ్చిండో revanthreddy కానీ దాదాపు రాష్ట్రాన్ని మొత్తం భ్రష్టు పట్టిస్తా ఉండు.
అంటే శాంతి భద్రతలు మొత్తం విఫలమైపోయింది.
తెలంగాణ మొత్తం విఫలమైంది. శాంతి ఒక బీహార్ రాష్ట్రం ఎప్పుడు ఒక్కొక్కప్పుడు బీహార్ రాష్ట్రం అంటే ఎట్లా తలుచుకునేదో తెలంగాణ అంటే ఇప్పుడు అట్లా భయపడుతున్నారు. ఇవాళ తెలంగాణ నడి రోడ్డు మీద పోయి పడుచుకు పొడుచుకొని వస్తుంటే ఈ పోలీసు పోలీసులు ఎట్టుపోతున్నారు. అదే ఈ హోంశాఖ ఈయన తీసుకొని ఈయన ఎక్కడ రాష్ట్రాన్ని ఏదో ఏదో అతలాకుతలం చేయాలని చెప్పేసి తలుచుకున్నాడా revanthreddy అని చెప్పేసి తెలంగాణ ప్రజలు భయ భయభ్రాంతులకు గురి అవుతున్నారు. ఇట్లాంటి చేతిలో మేము రాజ్యం అప్పచెప్పినామా, ఇట్లాంటి చేతిలో మేము ఇది అయినామని చెప్పేసి తలలు బద్దుకు బాదుకుంటున్నారు తెలంగాణ ప్రజలు. ఇక మొత్తం రౌడీల పాలవుతుంది. ఎవరు పడితే వాళ్ళు రోడ్ల మీద పడుకోవడాలు, ఎవరు పడితే వాళ్ళు కబ్జాలు చేసుకోవడాలు, ఆయన అన్నదమ్ములు వాళ్ళు ఒక రీతిలో పోవడము. అరే revanthreddy ఎటు పోతాడు అసలు? అది ఈయన పరిపాలన ఎందుకు ఇట్లా అవుతుంది, ఆత్మ పరిశీలన ఎందుకు చేసుకోవట్లేదు అని చెప్పేసి దాదాపు ఇంటెలిజెన్స్లో ఉన్నవాళ్ళు, దాదాపు విద్యావేత్తలు, తెలివి ఉన్న వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా revanthreddy మీద మాట్లాడే సిచ్యువేషన్ వస్తుంది. revanthreddy ఇప్పుడైనా ఈ అంటే సాయంత్రం పడితే ఆయన సిఎస్ గిఎస్ ఎవరైనా ఉంటారు కదా, మరి ఇవన్నీ వస్తున్నాయి సార్ అని మరి వాళ్ళు ఆలోచన చెప్తలేరా? మ్యాక్సిమం చెప్తారు. కానీ ఈయన ఏమో మొత్తం బేజారు వదిలేసిండు. ఏదో రాష్ట్రాన్ని ఏదో చేయాలని ఏదో అనుకుని ఓన్లీ ఓన్లీ డబ్బులు నింపుకోవాలనే, సంచులు నింపుకోవాలనే దురుద్దేశంతో పోతున్నాడు. revanthreddyకి ఇది మూడే కాలం దగ్గర వచ్చేసేసింది. కంపల్సరీ ప్రజలు బుద్ధి చెప్పే రోజులు తొందరలోనే వస్తుంది అని చెప్పేసి మేము భావిస్తున్నాం.
ఏం నడుస్తుంది palakaurtyలో మొత్తానికి? మీ ఎమ్మెల్యే గారేమో ప్రసంగిస్తూ ఉన్నారు, అంటే palakaurtyని మొత్తం సస్యశ్యామలం చేస్తున్నాము, అవుతా ఉన్నది పనులు కూడా అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు కదా అసెంబ్లీలో.
ఇగో బ్రదర్, palakaurty విషయం తీసుకుంటే తెలంగాణలో నెంబర్ ఉన్న నెంబర్ వన్ స్థానానికి ఉన్న palakaurtyని ఇవాళ నెంబ palakaurty నియోజకవర్గం ఉందా అనే దుస్థితికి తీసుకొచ్చి వీళ్ళు. ఇదే అత్తకోడలు.
అరే ఇక్కడ జరుగుతున్నది ఏంది? ఇక్కడ నీళ్లు లేక అందరూ గోసపడతా ఉంటే మాజీ మంత్రి వర్యులు పోయి అధికారులను చెప్పడం, అసెంబ్లీలో పోయి చెప్తున్నా కూడా అరే మినిమం సోయి లేకుండా ఎక్కడ పడుకున్నారండి వీళ్ళు? వీళ్ళ పరిపాలన అనేది మినిమం ఇంకిత జ్ఞానం లేకుండా ఏం చేస్తున్నారు మీరు? ఇవాళ ఊళ్ళలో పోతే ఇవాళ దాదాపు ఆ గిరిజన తండాలు ఎక్కువ palakaurty లో. ఇవాళ తండాలు ఇట్లా మా రోడ్డు వెంబడి పోతా అంటే అమ్మ తల్లులు ఇవాళ మొత్తం పాతకాలం ఎప్పుడో చూసినాం మనం, ఒక ఇరవై పదిహేను సంవత్సరాలు తెలంగాణ రాకముందు చూసిన కాలం మళ్ళీ తలపిస్తూ ఉంది. కుండలు ఎత్తుకొని నీళ్ళ కోసం రెండు మూడు వందల రెండు మూడు కిలోమీటర్లు పోతారు. రెండు మూడు కిలోమీటర్లు పోయి ఎత్తుకొచ్చి నీళ్ళు వంట చేయాలి, పిల్లలను స్కూళ్ళు పంపించాలంటే అరే ఏమో ఇది ఎక్కడ పరిపాలన తీసుకొచ్చినావు అమ్మా, నీకు నీకు చేతనైతే లేదా? ఇవాళ palakaurty లో ఉన్న విద్యావంతులు కానీ ఎవరైనా ముందొచ్చి మీరు మాట్లాడాలి, ఈ అత్త కోడల మీద మీరు కంపల్సరీ మాట్లాడాలి. వీళ్ళ పరిపాలన చేత కాక ఇవాళ palakaurty మొత్తం గాలికి ఇసి పెట్టిర్రు. పదిసార్లు మేము పదిసార్లు సోషల్ మీడియా వేదికగా మాట్లాడుతున్నా కూడా అమ్మ నువ్వు పక్కన నియోజకవర్గంలో అక్కడ రిజర్వాయర్ ఉంది, ఆ నీళ్ళు తీసుకురమ్మా అని చెప్పినా కూడా ఏదో కక్ష సాధింపు చేస్తున్నట్టు చేస్తున్నారు. వీళ్ళకి పరిపాలన శాతన కాదు, వీళ్ళ పని అయిపోయిందని తెలిసి మొన్న రీసెంట్గా అసెంబ్లీలో ఏమని చెప్తుంది ఇదే ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ఏం చెప్తుంది? ఈ మూడు వందల కోట్లతోని ఈ రిజర్వాయర్లు ఉన్నదాన్ని ఆరు వందల కోట్లు వెయ్యి కోట్లు చేయాలంటది. ఎందుకమ్మా? గత ప్రభుత్వము రిజర్వాయర్లు లేకుండా కూడా చెరువులు ఈ టైంలో ఎండాకాలం మే జూన్ మేలో కూడా ఏప్రిల్ మేలో మధ్యలో పోసినాయి. ఇవాళ నీకెందుకు చేతనైతే లేదు? నువ్వు నీ ప్రభుత్వాన్ని నువ్వు చెప్పి దేవతల ప్రాజెక్ట్ నుండి నీళ్ళు నీళ్ళు ఇడిచిపెడితే ఆ కాలువల ధర వస్తే నువ్వు చెరువులు నింపొచ్చు కదా. ఇవన్నీ గాలికి వదిలేసి ఏదో చేతకాని ముచ్చట్లు మాట్లాడుతూ ఉన్నావు,
అంటే ప్రజలను పట్టించుకుంటున్నారు, రాజకీయం చేస్తూ ఉన్నారు,
రాజకీయం చేస్తున్నారు, ప్రజల్ని పట్టించుకోవడం మొత్తం వదిలేశారండి వీళ్ళు. అసలు వాళ్ళను పట్టించుకోవట్లేదు, వాళ్ళ సమస్యలు ఏమున్నాయని పట్టించుకోవట్లేదు.
ఓకే.
ఇక్కడ ఉన్న పక్కన పక్క ఈ స్టేషన్ కనుపున్న రిజర్వాయర్లో కొంచెం నీళ్లు ఉన్నాయి, లాస్ట్ చేతికి వచ్చి పంట చేతికి వస్తుంది, కానీ పట్టించుకొని కొంచెం ఒక రెండు రోజులు ఆ పక్కన ఉన్న వాళ్ళ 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 ఎమ్మెల్యేనే కదా ఒక మాట చెప్పి ప్రభుత్వంతో చెప్పించి ఒక రెండు రోజులు ఇచ్చి పెడితే కొన్ని అయినా కొన్ని చేతికి వచ్చే పంటలైనా ఉంటాయి కదా. ఆ ఇంకిత జ్ఞానం లేకుంటే మీరు ఎట్లా ఎమ్మెల్యే ఎట్లా అయ్యారమ్మా? ఏదో గాలికి వచ్చి అయ్యారు కానీ మీకు జీవితాంతం మీరు చేసినా కూడా ఎమ్మెల్యే కారు, మీ వల్ల కాదు, ప్రజల గోడలు పట్టించుకోవడం రాలే మీరు. ఇవాళ అదే విధంగా మీరు ఆ రిజర్వాయర్ల మీద వెయ్యి కోట్లు పెంచి అదే డబ్బులు సింపుల్ మనకి ఎట్లాగో ప్రజలు చూడరిగా అవి నింపుకొని వెళ్ళిపోదామని చూస్తున్నారు. కానీ మిమ్మల్ని అతి త్వరలో ప్రజలు మీ మీ క్యాంప్ ఆఫీస్లో మీ ఇంట్లోకి వచ్చి వాళ్ళ గోడు చెప్పుకొని మిమ్మల్ని ఇక్కడ పంపించే విధంగా ప్రజలతో తయారవుతున్నారు, వస్తారు, అది మీరు చూస్తూనే ఉంటారు. అరే ఇన్ని ఇన్ని సంవత్సరాలు పది సంవత్సరాలు కష్టం అంటే అంటే నీళ్ళున్నప్పుడు ఒక రైతుకు కావాల్సింది ఏంటి?
నీళ్లు ఇన్ని సంవత్సరాలు నీళ్లు మంచిగా వచ్చినాయి, రైతులు సస్యశ్యామలంగా ఉన్నారు.
అవును.
ఎవ్వరు కూడా ఎమ్మెల్యేల మీద ఎవరి మీద పడలే. ఎందుకంటే వాళ్ళ పనులలో వాళ్ళు వాళ్ళ సమృద్ధికి అన్ని వసతులు వచ్చినప్పుడు వీళ్ళ మీద ఏం మాట్లాడలే. ఇవాళ ఎందుకు మాట్లాడుతున్నారు? సోషల్ మీడియాలో ఒకసారి చూసుకోండి.
అవును.
యశస్విని రెడ్డి గారు, మీ అత్తగారైన ఝాన్సీ రెడ్డి గారు, మేము మమ్మల్ని ఒకటి అడుగుతున్నా, ఒక్కసారి సాయంత్రం మీరు కూర్చొని నియోజకవర్గంలో ఏం జరుగుతుందో ఒక్కసారి మీ సోషల్ మీడియా చూసి మీరు చూడండి.
అంటే ఇక్కడ వీళ్ళకి ఇక్కడ లోకల్లో ఏం జరుగుతుంది, అసలు ప్రజలు ఈ విధంగా అనుకుంటున్నారు అన్నట్టు అన్నట్టు కూడా వీళ్ళకి తెలియని పరిస్థితి.
లేదండి, వాళ్ళు ఒకళ్ళ తెలిసినా కూడా పట్టించుకోవట్లే. ఏ ఏం ప్రాబ్లం? మీరు మీ ఎమ్మెల్యే దేనికయ్యారు? మీరు ప్రజలు ఏదో వేల కోట్లు ఉన్నాయి, మేము సాయం చేయడానికే వచ్చినాం అని ఏదో అబద్ధ మాటలు చెప్పారు కదా. మరి ఈ సమస్యలు ఇప్పుడు ఉన్నాయి, మీరు పట్టించుకోండి. ఈ సమస్యల మీద పట్టించుకోకుండా ఏదో కాయబొట్టు మాటలు చెప్పేసి
కానీ ఇక్కడ ప్రజలు అంటా ఉన్నారు కదా, కోడలిది నడుస్తలేదు, మొత్తం అత్తదే రాజకీయం నడుస్తూ ఉన్నది అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు కదా.
ఇది ఇది వంద పర్సెంట్ నిజం, ఇది వంద పర్సెంట్ నిజం. ఆ పాపం అమ్మాయి కొంచెం చదువుకున్నది కదా, ఈమె కూడా చదువుకున్నచ్చు. కానీ అమ్మాయికి ఏంటంటే ఉడుకు రక్తం, ఎమ్మెల్యే గారు చేస్తారు. కానీ ఈమె నా పెద్దరికం నడవాలి ఈమె అని చెప్పేసి వాళ్ళిద్దరికి పడక ప్రజల్ని గాడికి వదిలేసి వాళ్ళ కుటుంబ స్వలాభం కోసం నువ్వు అసెంబ్లీలో ఇగో దీని గురించి వెయ్యి కోట్లకు పెంచు, మనకేమొస్తుందని చెప్పి వెయ్యి కోట్లకు పెంచు నువ్వు అని అని ప్రభుత్వాన్ని అడుగు అట్లా అని చెప్పేసి ఈమె మొత్తం ఆమెను మోటివేషన్ చేస్తాను, మొత్తం మ్యానిపులేట్ చేస్తాను.
ఓకే.
పరిపాలన మొత్తం వదిలేసిందండి ఝాన్సీ రెడ్డి, మొత్తం ఇది నడిపిస్తాను. కానీ ఆమెది ఏం నడవదు ఇక్కడ. ప్రజలు ఏ ఊర్లో పోయినా కూడా చిన్న పిల్లగా నుండి పండు ముసలోని దాకా అడిగితే ఝాన్సీ రెడ్డిని యశస్విని రెడ్డిని ఏ విధంగా తిడతారు? వీళ్ళు మహిళలు అయిపోయారు, దయచేసి వాళ్ళు మనం మన అనం, కానీ వాళ్ళు ఏ విధంగా చూస్తూ తిడుతున్నారని మీరు చూడండి ఒక్కసారి.
అవును.
మీ మీ ఫోన్లలో మన నియోజకవర్గం సంబంధించిన గ్రూప్లో ఏదో ఉంటాయి కదా, మీరు చూడండి అమ్మా ఒకసారి.
కానీ కావాలని తిట్టిపిస్తున్నారు, కావాలని దగ్గరుండి ఇట్లా చేపిస్తున్నారు అన్నట్టు కూడా ఆరోపిస్తా ఉన్నారు కదా వాళ్ళు.
అదే మూర్ఖత్వం, అది ఒకటి రెండు ఉంటాయి అనుకోండి. అప్పుడు సపోజ్గా దాదాపు నియోజకవర్గం ప్రతి ఊరు నుండి అట్నే తిడతారా?
అవును అవును.
అరే ఆ పండు ముసలోని నేర్పిస్తే కల్లా కప్పడం ఎరగని వాళ్ళు ఉంటారండి, నేర్పిస్తే నేర్చుకోరు వాళ్ళు, వాళ్ళకు లోపల నుండి వస్తుంది, వాళ్ళు వాళ్ళకు వచ్చే మాటే అది. కాబట్టి అట్లా తిడుతున్నారు తప్ప వీళ్ళు ఎవరో నేర్పిస్తే ఏదో చేసే రకం కాదు palakaurty ప్రజలు, అట్లా కాదు. ఎవరైనా ఎవరైనా తిట్టినప్పుడు వీళ్ళు వీళ్ళ గుణంగా అంటే వీళ్ళు ఏం చేస్తలేరనే విషయం బట్టబయలైంది, వీళ్ళ వాళ్ళ పరిపాలన శాతం అయితే లేదనే ఉద్దేశంతోనే వాళ్ళు తిడుతున్నారు.
అంటే దీన్ని బట్టి చూస్తే రాబోయే రోజుల్లో స్థానిక ఎలక్షన్ అత్త కోడళ్ళకు ప్రజలు బుద్ధి చెప్పబోతున్నారు అంటే ఏం చెప్తారు?
వంద పర్సెంట్ వంద పర్సెంట్ బుద్ధి ఒక్క స్థానంలో కూడా గెలవరు.
రైట్.
రాసి పెట్టుకోండి మీరు, ఒక్క స్థానంలో కూడా స్థానిక ఎలక్షన్లు ఎక్కడ గెలవరు. యాక్చువల్లీ ఏదైనా కర్మగాలి ఆ జమిలీ ఎలక్షన్ గిమ్లీ ఎలక్షన్ తొందరగా వస్తే అదైనా మేము కొంచెం ఇక్కడ palakaurty ప్రజలు ఏదైనా బాగుపడతామని చూస్తున్నారు, కోరుకుంటున్నారు. అట్లయినా ఎలక్షన్స్ వస్తే కూడా వీళ్ళని ఎప్పుడు సాగనంపాలని చూస్తున్నారు, అట్లా చూస్తున్నారు palakaurty ప్రజలు. వీళ్ళకి పరిపాలన శాతం కావాలని తేట తెల్లం అయిపోయింది palakaurty నియోజకవర్గం మొత్తం. వీళ్ళకు గౌరవం కూడా లేదు పైన. ఇక ఇక్కడ మొత్తం వాళ్ళు సర్వేలు చేసుకుంటే కూడా
కానీ ఎలక్షన్ ముందు ప్రచారంలో చెప్పుకోవచ్చు కదా, నా శాలరీ ఏదైతే ఎమ్మెల్యేగా వచ్చిన శాలరీ మొత్తం జనాలకి పంచిపెడతాను, లేదంటే స్కిల్ డెవలప్మెంట్ విషయంలో స్కిల్ డెవలప్మెంట్ చేసి మొత్తం సస్యశ్యామలం చేస్తామన్నట్టు కూడా ప్రస్తావించారు కదా.
ఏ అన్ని అబద్ధ ముచ్చట్లు, వీళ్ళ గురించి మాట్లాడాలి కూడా, ఇట్లా మాట్లాడాలని కూడా సేమ్ అనిపిస్తుంది. ఏమో వీళ్ళని వీళ్ళని మనం ఎక్కడ ఫేమ్ చేస్తున్నామని అనిపిస్తుంది. ఎక్కడ ఎక్కడ ఇస్తుందండి రెండు లక్షలు? ఎవరికి ఇచ్చింది? ఒక్కసారి ప్రూఫ్తో చూపించమని చూద్దాం. మేము మేము మీకు ముక్కులు ఏదో రాస్తాం. ఎక్కడ ఎక్కడ ఇచ్చినావు నువ్వు రెండు లక్షలు చెప్పు. నువ్వు అదే స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పేసి డెబ్బై ఎకరాలు నేను పెడుతున్నాను, నువ్వు ఏమైనా ఒక్క ఇటుక పెరిచినావా? ఏం చేస్తున్నావు మనం?
అంటే ఆ దాఖలాలు ఎక్కడ లేదు,
ఎక్కడ వన్ పర్సెంట్ కూడా ఎక్కడ కనబడతలేదు, అస్సలు లేదు.
రైట్.
ఇప్పటికైనా మేము చెప్తున్నాం, ఒక ఇరవై రోజులు నెల రోజులు అయితే పంట చేతికి వస్తుంది. మీకేమైనా చిత్తశుద్ధి ఉంటే, నిజంగా మీకు ఏమైనా జ్ఞానం పరిపాలన మీద ఏమైనా మీరు పట్టు సాధించాలనుకుంటే నీళ్లు తీసుకొచ్చే ఉపాయం చేయండి.
కానీ ఇక్కడ పది సంవత్సరాలు ఇక్కడ ఎర్రబెల్లి dayakarrao శాసించినప్పుడు ఎక్కడ గొంగడే అక్కడ ఇడిచిపెట్టినట్టుగా ఉన్నది అనుకుంటా మాట్లాడుతూ ఉన్నారు కదా. అంటే అభివృద్ధి విషయంలో ఎర్రబెల్లి dayakarrao హయాంలో అభివృద్ధి జరిగిందంటే ఏమని చెప్తా, జరగలే అని కూడా ప్రస్తావిస్తున్నారు కదా.
వంద పర్సెంట్ అభివృద్ధి జరిగిందండి. ఈరోజు ఓపెన్ ఛాలెంజ్ ఇస్తున్నాం, palakaurty దేవుని సాక్షిగా మేము చెప్తున్నాం. ఇదే ఎమ్మెల్యే గారైనా వాళ్ళ అత్త ఝాన్సీ రెడ్డి అయినా ఇంకెవరైనా చోటమోట లీడర్లు వస్తే palakaurty చౌరస్తాలో కూర్చుందాం. dayakarrao అభివృద్ధి చేయలేదంటే బట్టలు ఇప్పి తిరుగుతాం.
చేయలేదంటే
చేయలేదంటే dayakarrao గారు వందకు వంద పర్సెంట్ అభివృద్ధి చేసిండు. ఇవాళ తిరుగుతా అంటే మీ కండ్లకు కనబడతలేవా? చోటమోట నాయకులు ఏదో మాట్లాడతారు, పది సంవత్సరాల పాలన పడకేసిందని చెప్పేసి. కొంచెం ఇంకిత జ్ఞానం చదువుకున్న వాళ్ళు ఎవరైనా మాట్లాడతారు ఆ మాట? రోడ్లు ఎట్లు ఉన్నాయి, ఈ ఈ టైంలో నీళ్ళు ఎట్లా మత్తడి పోసినాయి, రైతులు ఎప్పుడైనా ఎప్పుడైనా ఇది చేసిరా? dayakarrao గారు నీళ్ళు ఇసి పెడితే అయ్యా ఆ నీళ్ళు ఆపండి అయ్యా మాకు సరిపోతుంది సరిపోయినాయని చెప్పేసిన రోజులు ఉన్నాయి. నీళ్ళు ఆపండి ఆపండి అని చెప్పిన రోజులు ఉన్నాయి. ఇవాళ చూసుకుంటే ఎటుపోతుంది? నీ తాగనికి నీళ్ళు లేవమ్మా అంటే పట్టించుకోదు. ఎవరైనా దవాఖానా ఇవాళ కూడా dayakarrao తిరుగుతున్న మీరు చూస్తుండే సోషల్ మాధ్యమంలో చూస్తూనే ఉంటారు. dayakarrao కాన్స్టిట్యున్సీలో ఉన్న దాదాపు నూట ఎనభై రెండు వందల గ్రామాలలో దాదాపు ఒక వంద మందిని డైరెక్ట్ గుర్తించే శక్తి ఆయనకు ఉన్నది. అది విజన్ ఉన్న నాయకుడు అంటే. ఆ ఊరు నుండి ఎవరైనా ఆపదలో వచ్చినా ఏదన్నా కూడా dayakarrao గారికి ఫోన్ కొడితే డైరెక్ట్ ఫోన్ లిఫ్ట్ చేసి ఏంది బిడ్డ నీ పరిస్థితి అని తెలుసుకొని పలానా హాస్పిటల్లో ఉన్నానంటే పలానా హాస్పిటల్లో పోయి ఆయన అవైలబుల్లో లేకుండా ఆయన పిఏలో గీఏలో ఎవరినో చెప్పి ఆ ఆ విధంగా చూసుకునే వ్యక్తి dayakarrao. ఇవాళ ఆయన మీద లేనిపోని మాటలు మాట్లాడుతున్నారు. అరే మీరు ఒక్కసారి కళ్ళు తెరిచి చూడండి, పదిహేను సంవత్సరాల క్రితం మీరు ఏ ఏ విధంగా ఉంటే పదిహేను సంవత్సరాలు dayakarrao వచ్చిన తర్వాత palakaurty ఏ విధంగా ఉన్నది అది ఓపెన్గా కనబడుతుంది. ఏదో మీ రాజకీయ స్వలాభం కోసం వీళ్ళని ఏదో డప్పు కొడితే మాకేదో చూస్తారని ఝాన్సీ రెడ్డి ఎస్వీ రెడ్డిని డప్పు కొడితే ఏదో చూస్తారని చూస్తున్నారు. కానీ అది కాదు, ప్రజలు ప్రజల మన్ననలు పొందాలి, వాళ్ళ ప్రశంసను పొందాలి. మనం ఏం మాట్లాడుతున్నాం, నలుగురిలో ఏ విధంగా పోతున్నాం అనేది ప్రజలు చూడాలి. ఏదో మాయ మాటలు చెప్పి ఏదో ప్రజల్లో పోతాం అంటే అది కాదు. ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉన్నారు. మేము ఓపెన్ చేయాలి. వీళ్ళు ఏదో విధంగా dayakarrao చేయలేదు అభివృద్ధి అంటే palakaurty చౌరస్తలో డిబేట్ పెడదాం.
ఇంతకుముందు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లా ఉంది, దాని మీద మీ మీడియా ప్రకారంగానే ఓపెన్ ఛాలెంజ్ పెడదాం. బాయించొద్దు మీరు అది అది మీరు నిరూపించండి, మేమైనా నిరూపిస్తాం. ఒకవేళ చేయలేదని మీరు అక్కడ నిరూపిస్తే మేము బట్టలు ఇప్పి తిరుగుతాం. బాయించొద్దు, ఇది ఓపెన్ ఛాలెంజ్. ఎవడైనా శక్తితో ఎవడైనా ఛాలెంజ్ స్వీకరించి ముందుకు రండి, మాట్లాడదాం.
స్వీకరిస్తే
స్వీకరించి చెప్తున్నాం కదా, బట్టలు ఇప్పి మీకు అందరికి కనబడుతూనే ఉన్నది, దానికి కండ కనబడుతూనే ఉంది, అభివృద్ధి ఏందనేది కనబడుతూనే ఉన్నది.
అభివృద్ధి
ఏమైనా ఉంటే ఈ రెండు రిజర్వాయర్లు రిజర్వాయర్లను కూడా తలుచుకోలే ప్రజలు. ఎందుకంటే ఆ విధంగా మత్తళ్ళు పోసినాయి.
నీళ్ళు
గత కాంట్రాక్టర్ మోసం చేయడం వల్ల సార్ కూడా కొన్ని తన సొంత డబ్బులు పెట్టి పనులు చేయించిన రోజులు కూడా ఉన్నాయి. దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలని చూడాలే నువ్వు. కానీ ఏం చేయలే ఏం చేయలే ఏందమ్మా నువ్వు? నీ కన నువ్వు సాక్షాత్తు నువ్వు వచ్చినప్పుడు palakaurty దేవస్థానం దేవుని సాక్షిగా నువ్వు ఒక ఇరవై లక్షలు ఇస్తా అన్నావు, గుర్తుందా నీకు?
అవును అవును ఎలక్షన్ ముందు
అది ఇచ్చినావా? ఎలక్షన్ ముందు నువ్వు ఇక్కడ వచ్చినప్పుడు ఇరవై లక్షలు ఇస్తా అన్నావు, ఇచ్చినావమ్మా? ఇంత ఓపెన్గా నువ్వు అబద్ధాలు మాట్లాడుతున్నావు. నిజాయితీగా పని చేసుకుంటూ పోయే dayakarrao ఎవరు ఎవరు నమ్ముతున్నారు? ఇవాళ ప్రజలలో ఒకసారి తిరగమను, నీకు కనబడుతుంది.
అంటే ప్రజల పట్ల విశ్వాసం లేదు వీళ్ళకు.
మినిమం కూడా విశ్వాసం కాదు కదా, వాళ్ళు ఏదో వాళ్ళు ఇంటర్నల్గా ఏదో ఉన్నది వాళ్ళ దగ్గర. ప్రజలను పట్టించుకునే దాఖలా వాళ్ళు మర్చిపోయారు. ప్రజలు కూడా వాళ్ళని ప్రజలు కూడా మర్చిపోతున్నారు ఇవాళ రేపట్ల. ఏ ఇక్కడ ఎవరు అనేది కూడా ఎమ్మెల్యే అనేది మర్చి dayakarrao అని అనుకుంటున్నారు. ఎమ్మెల్యే ఎవరంటే dayakarrao. ఇవాళ dayakarrao గారు పట్టించుకోకుంటే ఇప్పుడు కూడా dayakarrao గారు ఎట్లా తిరుగుతున్నారు మీరు చూస్తున్నారండి. నిన్న అసెంబ్లీలో పోవడం, మొన్న దేవదౌల ప్రాజెక్టు దగ్గర పోయి మాట్లాడడం, అదండి ఒక విజన్ ఉన్న నాయకుడు.
అవును
అట్లా అట్లా దాని మీద ఫైట్ చేయాలి.
అవును
వీళ్ళకి ఏమొస్తుంది? నువ్వు అధికారంలో ఉన్నావు, నీళ్ళు తేమ్మా అంటే నువ్వు నీళ్ళు దేవు, నువ్వు ఏం ఎమ్మెల్యే అమ్మా నాకు అర్థం కాదు. ఏం ఎమ్మెల్యే నువ్వు? నాకు నిజంగా చెప్తున్నానండి, ఇన్ని ఓపెన్గా ఓపెన్గా మీకు చెప్తూనే ఉన్నాం, అయినా పట్టించుకోవట్లేదు. మరి ఇట్లాంటి మాటలు మాట్లాడకుండా ఏం మాట్లాడాలి చెప్పు? ఏం చేయాలి? మా మా పరిస్థితులు మంచో చెడో సరే కొత్తగా వచ్చింది కదా, ఉడుకు రక్తం అమ్మాయి ఉందని చెప్పేసి అనుకున్నాం. కానీ వెనక ఉండి అత్త నడిపిస్తాను మొత్తం. ఆమెకి ఎట్లా ఉంటుంది? మొత్తం దండుకోవాలనే ఉన్నది. అందుకని వేల కోట్లు సంపాదించిందంట. ఇక్కడ ఏదో ఇక్కడ ప్రజలను మోసం చేసి అమెరికాలో సంపాదించి పెట్టుకున్నదంట మొత్తం. ఆమెకి అట్లా ఉన్నది, ఈమె నడవనిస్తలేదు. వాళ్ళ వాళ్ళ పంచాయతీలే నడుస్తుంది. కానీ palakaurty ప్రజలు మర్చిపోయారు వాళ్ళు. palakaurty ప్రజలు కూడా వాళ్ళని మర్చిపోతున్నారు.